రైతులకు డబల్ ధమాకా. అవును, ఆంధ్రప్రదేశ్ రైతులకు డబల్ ధమాకా అయితే వస్తుందన్నమాట. ఒకేసారి రైతులకు అటు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, ఇటు అన్నదాత సుఖీభవ నిధులు రెండూ కూడా ఒకేసారి అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 20,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సాయంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం 20,000 ఇస్తామని చెప్పింది. అందులో భాగంగా మొదటి విడతకు సంబంధించి రైతులకు ఒకేసారి అందించడంతో ఒక గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగిందనమాట. ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. ఈ డబ్బులు ఒకేసారి రావడంతో రైతులకు సంబంధించి ఆనందం అయితే ఇది. ఎందుకంటే రెండు కూడా ఒకేసారి రావడం అనేది అరుదనమాట. అటువంటిది 20వ తారీఖున రైతుల ఖాతాలకు కేంద్ర ప్రభుత్వ సాయం 20వ విడత, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ సాయం మొదటి విడత డబ్బులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించిన ఈకేవైసీ ఒక కొంతవరకు ఉన్న ఇబ్బంది పెట్టే రైతుల్ని అది కూడా తొలగించడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈకేవైసీని అయితే తీసేసింది రైతులకు సంబంధించి. గతంలో వేరే పథకాలకు సంబంధించి వారి దగ్గర ఉన్న డేటాను అయితే వారైతే తీసుకుంటున్నారన్నమాట. సో అందువల్ల ఈకేవైసీ అయితే పోయింది. కేవలం 1,45,000 మంది మనకి ఈకేవైసీకి సంబంధించి వారికైతే సో వారి లిస్ట్ అయితే పెట్టడం అయితే జరిగింది మనకి సచివ అక్కడ మనకి రైతు భరోసా కేంద్రాల్లోని. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట ఈ పథకానికి సంబంధించి. సో 20వ తారీఖున రెండు పథకాల డబ్బులు ఒకేసారి అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.